ఎవరైతే ఆంధ్రప్రదేశ్లో ఎలక్ట్రిక్ వాహనాలు కొందాం అనుకుంటున్నారో మీకు శుభవార్త అండి. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఎలక్ట్రిక్ వాహనాల మీద ఉన్న రోడ్ ట్యాక్స్ మరియు రిజిస్ట్రేషన్ అయితే తొలగించడం జరిగింది. ఎలక్ట్రిక్ టూ వీలర్స్ దాదాపుగా ఇరవై వేల రూపాయల వరకు రేటు తగ్గే అవకాశం ఉంది. ఎలక్ట్రిక్ కార్లు దాదాపుగా ఏడు లక్షల నుంచి ఎనిమిది లక్షల రూపాయల వరకు రేట్లు తగ్గే అవకాశం ఉంది. మరి పూర్తి సమాచారాన్ని ఈరోజు మన ఈవీ కుర్రాడు ఛానల్లో తెలుసుకుందాం. నమస్తే, నేను మీ కృష్ణ చైతన్య మండేలా, మీ ఈవీ కుర్రాడు.
మీరు ఒక electric scooter లేదా electric bike లేదా electric cycle కొందాం అనుకుంటున్నారా? కానీ మంచి వెహికల్ ఏంటో తెలియక కన్ఫ్యూజ్ అవుతున్నారా? అయితే కేవలం నూట తొంభై తొమ్మిది రూపాయలకే మన ఈవీ కుర్రాడు కోర్సులో జాయిన్ అవ్వండి. ఒక బెస్ట్ ఈవీ కొనుక్కోవడానికి కావాల్సిన నాలెడ్జ్ ని మీరే పొందండి.
సో మీకైతే మన స్క్రీన్ మీద ఆంధ్రప్రదేశ్ సంబంధించిన పాలసీని అయితే మీకు చూపిస్తున్నాం. Andhra Pradesh sustainable electric mobility policy four point O అనమాట. ఈ పాలసీ డ్యూరేషన్ వచ్చి రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం నుంచి రెండు వేల ఇరవై తొమ్మిది వరకు అయితే అప్లికబుల్గా అయితే ఉంటుంది. వీళ్ళు ఇందులో మేజర్గా చెప్తున్న విషయం ఏంటంటే hundred percent exemption of from payment of motor vehicle tax in respect of electric vehicles. So ఈ ఎలక్ట్రిక్ వెహికల్స్ ఎవరైతే ఇక్కడ ఏపీలో రిజిస్టర్ చేసుకుంటారో, కొనుక్కుంటారో వాళ్ళకి ఎటువంటి రోడ్ ట్యాక్స్ కానీ రిజిస్ట్రేషన్ ఫీజు అయితే ఉండదని చెప్తున్నారు. సో దీన్ని గెజిట్ అఫీషియల్ గెజిట్ నోటిఫికేషన్ అయితే వచ్చింది. మనం ప్రీవియస్గా కూడా ఒక వీడియో చేశాను అనమాట. ఆంధ్రప్రదేశ్ రోడ్ ట్యాక్స్ రిజిస్ట్రేషన్ అయితే ఉండబోదు, దాదాపుగా ఐదు సంవత్సరాల పాటు అయితే ఈ పాలసీ అయితే ఉంటుందని చెప్పి, బట్ అఫీషియల్ గెజిట్ నోటిఫికేషన్ రాలేదని చెప్పాం. ఇప్పుడైతే అఫీషియల్ గెజిట్ నోటిఫికేషన్ అయితే వచ్చేసింది. ఈ ఇష్యూ అయిన డేట్ చూసుకున్నట్లయితే జనవరి పది రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో అయితే ఈ పర్టికులర్ ఇష్యూ అయితే రావడం జరిగిందనమాట. సో ఆంధ్రప్రదేశ్లో ఎలక్ట్రిక్ స్కూటర్లు, ఎలక్ట్రిక్ బైకులు కానివ్వండి, ఎలక్ట్రిక్ కార్లు కానివ్వండి, ఎలక్ట్రిక్ ఆటోలు కానివ్వండి, ఎలక్ట్రిక్ ఈ ఈ పర్టికులర్ కేటగిరీస్లో ఎవరైతే ఎలక్ట్రిక్ వాహనాలు కొనుగోలు చేస్తున్నారో రోడ్ ట్యాక్స్ రిజిస్ట్రేషన్ అనేది మీరు పే చేయాల్సిన అవసరం లేదు. ఇది భారీ ఊరట అని చెప్పుకోవచ్చు. అటు డీలర్స్కి కానివ్వండి, ఇటు కస్టమర్స్ కానివ్వండి, ఈవెన్ కంపెనీస్ కానీ ఒక భారీ ఊరట అని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా ఈ ఏపీలో కొంచెం డీలర్స్ పరంగా చూసుకున్నట్లయితే ఎలక్ట్రిక్ వెహికల్స్ ఎప్పుడైతే రోడ్ ట్యాక్స్ మళ్ళీ మరొకసారి విధించడం, ప్రీవియస్గా కొంచెం సేల్ అనేది ఇంపాక్ట్ పడడం జరిగింది. ఇప్పుడు మళ్ళీ కరెక్ట్గా సంక్రాంతి టైంలో ఇప్పుడు ఈ గెజిట్ నోటిఫికేషన్ రావడం అనేది రిజిస్ట్రేషన్ మోడల్స్కి కాస్త ఊరటనిచ్చే అంశం. అలానే ఎవరైతే ఏపీలో రిజిస్ట్రేషన్ ఎలక్ట్రిక్ స్కూటర్స్ కొందామనుకున్నా, లేకపోతే మనకి కార్స్ కొందాం అనుకున్నా మాత్రం భారీ ఊరట అని చెప్పుకోవచ్చు. మన స్కూటర్స్ పరంగా చూసుకున్నట్లయితే ఆ వెహికల్ యొక్క ఎక్స్షోరూమ్ కాస్ట్ పరంగా మన వరకు పన్నెండు పర్సెంటేజ్ రోడ్ ట్యాక్స్ అనేది ఉండేది. ఉదాహరణకి ఒక పదివేల రూపాయల నుంచి మ్యాక్సిమం కొన్ని వెహికల్స్ ఇరవై రెండు వేలు, ఈవెన్ ఇరవై ఐదు వేల రూపాయల వరకు కూడా రోడ్ ట్యాక్స్ పడేది. ఇప్పుడు ఆ రోడ్ ట్యాక్స్ కానీ రిజిస్ట్రేషన్ అనేది కంప్లీట్ జీరో చేయడం వల్ల electric scooter రేట్లు పదివేల రూపాయల నుంచి ఇరవై రెండు వేల రూపాయల వరకు తగ్గే అవకాశం ఉంటుంది. కార్ల విషయానికి వస్తే ఎక్స్షోరూమ్ కాస్ట్ ప్రకారంగా కొన్ని ప్రైస్ రేంజ్ని బట్టి కొన్ని పది లక్షల రూపాయల కార్లకు ఒక రకమైన ట్యాక్స్ ఉండేది, పది నుండి పదిహేను లక్షల రూపాయలు, పదిహేను నుంచి దానికన్నా ఎక్కువ ఉండేదానికి ఒక రకమైన రోడ్ ట్యాక్స్ ఉండేది. దానికి కూడా జీరో రోడ్ ట్యాక్స్ ఉండడం వల్ల కార్ల మీద కూడా మినిమం చూసుకున్నట్లయితే ఒక రెండు రెండు లక్షల రూపాయల నుంచి హైయెస్ట్ ఒక ఏడు ఎనిమిది లక్షల రూపాయల వరకు ఎలక్ట్రిక్ కార్ల మీద ఉన్న రోడ్ ట్యాక్స్ రిజిస్ట్రేషన్ వాల్యూ కూడా తగ్గుతుంది. దానివల్ల కూడా తక్కువ ప్రైస్గా ఆఫర్ చేయడం జరుగుతుంది అనమాట. అయితే నేను ఈ పాలసీని సరిగ్గా గమనిస్తే గమనించిన విషయం ఏంటంటే హైబ్రిడ్ వెహికల్స్ ఫోర్ వీలర్స్లో హైబ్రిడ్ కార్లకు మాత్రమే ఈ పాలసీ అప్లికబుల్ కాదన్నారు. సో నథింగ్ బట్ హైబ్రిడ్ అంటే ఏంటంటే మనకి మెయిన్ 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 ఇంజిన్ వచ్చి పెట్రోల్ మరియు డీజిల్తో వర్క్ అవుతుంది. బ్యాటరీ ప్యాక్ అనేది సెకండరీ కింద ఉంటుంది అనమాట, రీజనరేటివ్ బ్రేకింగ్ ద్వారా. అటువంటి వాహనాలకు మాత్రము ప్రజెంట్ అయితే ఈ పర్టికులర్ రోడ్ ట్యాక్స్ కానీ రిజిస్ట్రేషన్ అయితే ఉంటుందని చెప్తున్నారు. Hundred percent plug in electric vehicles ఏదైతే ఉంటాయో వాటికైతే ఎటువంటి రోడ్ ట్యాక్స్ రిజిస్ట్రేషన్ అయితే ఉండదని చెప్తున్నారు. ఏపీ ప్రభుత్వానికి మన ఈవీ కుర్రాడు ఛానల్ ఆడియన్స్ తరపున అయితే కృతజ్ఞతలు చెప్తున్నాం అండి. ఎందుకంటే మెయిన్గా చాలా మంది electric vehicle customers non registered వెహికల్తో పాటుగా రిజిస్ట్రేషన్ మోడల్స్ కొనుక్కునే కస్టమర్స్ కూడా ఉన్నారు. బట్ అది ఇరవై వేల రూపాయల వరకు పెరగడం జరిగింది. ఇప్పుడు ఇరవై వేల రూపాయలు తగ్గడంతో వాళ్ళకి డబ్బులు ఆదా అనేట్టు ఉంటుంది. At the same time first time అనుకుంటే నాకు తెలిసినంత వరకు మన తెలుగు రాష్ట్రాల్లో ఇరవై రెండు వేల ఇరవై తొమ్మిది వరకు ఇక మీద మీరు తిరిగి చూసుకోవాల్సిన అవసరం లేదు కస్టమర్స్. ఈ టైం లైన్ వరకు ఎటువంటి రోడ్ ట్యాక్స్ రిజిస్ట్రేషన్ అయితే ఉండబోదు. అంటే రెండు వేల ఇరవై తొమ్మిది అంటున్నారు కాబట్టి ఇప్పుడు అఫీషియల్ గేజ్ నోటిఫికేషన్ జనవరి పదో తారీఖు వచ్చింది కాబట్టి అప్పుడు మళ్ళీ జనవరి పదో తారీఖు వరకు కూడా ఉండే అవకాశం అయితే ఉంటుంది. మరి ఎలక్ట్రిక్ టూ వీలర్స్ మీద ఎంత రేటు తగ్గిపోతుంది అంటే పలానా ఏ మోడల్ మీద ఎంతెంత రేట్లు తగ్గిపోతున్నాయి దాని మీద డీటెయిల్ వీడియో మనం ఈవీ కుర్రాడు ఛానల్ అయితే త్వరలో అయితే చేస్తాం. బట్ యాజ్ ఆఫ్ నో అయితే మాత్రం ఒక మంచి నిర్ణయం అయితే ప్రభుత్వం నుంచి అయితే వచ్చింది. సంక్రాంతి పండగ ఈవీ కస్టమర్లకు ముందుగానే వచ్చిందని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా ఏపీలోని ఈవీ కస్టమర్స్ కి డబ్బులు కూడా ఆదా చేసుకునే అవకాశం అనమాట. ఎవరైతే ఏపీలో ఎలక్ట్రిక్ టూ వీలర్స్ కొందాం అనుకుంటున్నారో వాళ్ళు మరింత డబ్బులు ఆదా చేసుకునే అవకాశం అయితే ఈ టైంలో లభిస్తుంది. ఇది ఆంధ్రప్రదేశ్లోని ఈవీ పాలసీ సంబంధించిన లేటెస్ట్ అప్డేట్ అండి. ఇటువంటి లేటెస్ట్ ఈవీ కనెక్ట్ కోసం ev kurradu live channel subscribe చేసుకోండి. Charge nature, drive the future.